నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే.
జ్యోతిష్య శాస్త్రం ఒక అద్భుతం. వేదాంగమైన జ్యోతిష్య శాస్త్రం అనేటువంటిది మానవ జీవన గమనానికి ఒక వరం. జ్యోతిష్య శాస్త్రం నీ జీవితంలో వెలుగు నింపే ఒక భాష. ఆ భాష నీకు అర్థమైతే ప్రకృతి నీతో మాట్లాడుతుంది.
అస్ట్రాలజీ నేర్చుకోవాలి అనుకునే వారికి అద్భుత అవకాశం. మురళీధర శర్మ గారి అస్ట్రాలజీ క్లాసెస్ అతి త్వరలో మొదలు కాబోతున్నాయి. హండ్రెడ్ పర్సెంట్ జాబ్ గ్యారంటీ. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astrologer, tarot card reader and Vedic nutritionist Shrimati Vanaja Ramisetti గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్తే మా పద్మిని.
ఒక సర్టిఫైడ్ వేదిక్ న్యూట్రిషనిస్ట్ గా మిమ్మల్ని ప్రశ్న అడుగుతున్నాను.
హ్మ్.
కొలెస్ట్రాల్ అనేది డెఫినెట్ గా చాలా చాలా ఇబ్బంది పెడుతున్నటువంటి అంశం ఇవాళ రేపు.
హ్మ్.
ఆ ఆ మనిషి బయట చూడటానికి చాలా చక్కగా హెల్తీగా కానీ కనిపిస్తున్నారు, కానీ ఒక్కసారి ఏదో మామూలు టెస్ట్ ఏదో చేసుకుంటే కొలెస్ట్రాల్ ఉందని చెప్పి బయట బయటపడింది.
అవును. అవును. అవును.
ఆబ్వియస్ గా కొలెస్ట్రాల్ ఉన్నప్పుడు హార్ట్ మీద అది ఇంపాక్ట్ ని చూపిస్తుంది.
అవును.
ఇంకా ఏ ఆర్గన్స్ మీద చూపిస్తుంది, ఎంత డేంజర్ ఈ కొలెస్ట్రాల్ అనేది?
హ్మ్.
అలాగే ఒక న్యూట్రిషనిస్ట్ గా మీరు ఏ సజెస్ట్ చేస్తారు, ఏ ఫుడ్ తీసుకోవటం వల్ల ఆ ఈ కొలెస్ట్రాల్ అనేది తగ్గుతుంది?
హ్మ్.
అలాగే అస్ట్రాలజీ ప్రకారం కూడా అస్ట్రాలజీ హెల్ప్ ఎలా తీసుకోవచ్చు? ఇవన్నీ చేస్తున్నామండి, అయినప్పటికీ పనవట్లేదని అంటే భగవంతుడు మాత్రమే మనకి, ఆయననే ఆశ్రయించాలి కాబట్టి ఆయన ఎలా ఆశ్రయించాలి ఈ సమస్య రీత్యా?
అవును. <chuckles> అవును. అవును. ఓకే. అయితే హై కొలెస్ట్రాల్ అనంగానే ఫస్ట్ మనము అందరి మైండ్‌లో వచ్చేది ఆహ్, బజ్జీలు ఎక్కువ తినేస్తున్నారు, చిప్స్ ఎక్కువ తినేస్తున్నారు, ఆయిల్ ఎక్కువ తినేస్తున్నారు అనేసి ఒక మైండ్‌సెట్ అనమాట. సో, ఇవన్నీ కట్ డౌన్ చేసేస్తే మనకి కొలెస్ట్రాల్ తగ్గుతది అని చాలామంది అనుకుంటుంటారు. అంటే అప్పటిదాకా మనం ఇవన్నీ తింటూ ఉన్నాం. జంక్ ఫుడ్ బేసిక్‌గా డీప్ ఫ్రైడ్స్ అవన్నీ తినేస్తూ ఉన్నప్పుడు మీకు ఆహ్, సడెన్‌గా మీ రిపోర్ట్‌లో హై కొలెస్ట్రాల్ వచ్చేసింది అంటే ఆ హై కొలెస్ట్రాల్‌ని తగ్గించుకోవడానికి మీ జంక్ ఏదైతే ఉందో దాన్ని కట్ డౌన్ చేసేస్తూ ఉంటారు. ఆ కట్ డౌన్ చేయడం వల్ల అదొకటే మెయిన్ రీజన్ అంటే the answer is no. అదొక్కటే కాదు. దాంతో పాటు యెస్.
కొంచెం హెల్ప్ చేస్తుంది అది.
ఓకే. సో, మీ బాడీలో ఎప్పుడైతే బి త్రీ తగ్గిపోతుందో ఈ కొలెస్ట్రాల్ లెవెల్స్ పెరిగిపోతూ ఉంటాయి అన్నమాట.
దాంతోపాటు
So vitamin B three చాలా చాలా ఇంపార్టెంట్గా అది ఎక్కువగా వెళ్ళేలాగా మనం చూసుకోవడము అదొకటి.
vitamin B three
దాంతో పాటు మీరు రెగ్యులర్గా చేసే యాక్టివిటీస్ ఏవైతే ఉంటాయో, కొలెస్ట్రాల్ పెరగడానికి మెయిన్ రీజన్ కూడా అఫ్కోర్స్ ఫుడ్ ఎంతైతే తింటున్నామో, ఆయుర్వేదాలో ఏం చెప్తారంటే మనం తినే ఆహారం సరైన కాంబినేషన్స్లో తీసుకోలేనప్పుడు మన అరుగుదల సరిగ్గా అవ్వదు. ఆ అరుగుదల సరిగ్గా అవ్వనప్పుడు ఈ ఫ్యాటీ వాటెవర్ ఈ కొలెస్ట్రాల్, హై కొలెస్ట్రాల్ ఇవి రావడం, ఫ్యాటీ లివర్స్ రావడం, ఇవన్నీ కాదు, ఇవన్నీ ఇంటర్లింక్డ్ అనమాట. ఒకదానికొకటి ఇంటర్లింక్ అయిపోయి ఉంటాయి. కాబట్టి తిన్న వెంటనే కూడా అందుకనే అంటారు చాలా బ- ఒక ప్రొసీజర్ ఫాలో అవుతూ ఉంటారు. తిన్న వెంటనే కాసేపు కాస్త యాక్టివిటీ ఉండాలి, నడవడము, చెమట పట్టడం చాలా అవసరం అంటారు.
నడవడము,
ఆకలి వేసే వరకు తినకూడదు అంటారు. ఎందుకు అంటే మనకి చాలా ఇప్పుడు ఏంటంటే మనము తిన తినడము అంటే టైం టు టైం ఒక టైం టేబుల్, తినడానికి ఒక టైం టేబుల్ ఉంది. అఫ్ కోర్స్ తినడానికి టైం టేబుల్ చాలా అవసరం మనకి. మార్నింగ్ ఎయిట్ కల్లా బ్రేక్ఫాస్ట్, సూర్యోదయం అయిన రెండు గంటల కల్లా బ్రేక్ఫాస్ట్ చేయడము, మధ్యాహ్నం ఒంటి గంట కల్లా మనం లంచ్ చేసేయడం, సాయంత్రం సూర్యాస్తమయం అయ్యే లోపల మనం డిన్నర్ చేసేయాలి. ఇవన్నీ ఎందుకు చెప్తున్నారంటే ఈ ఈ టైంలో చేసినప్పుడు మన బాడీ సరిగ్గా వర్క్ చేస్తూ ఉంటుంది కాబట్టి అరుగుదల కూడా ఎక్కువగా ఉంటుంది. అయితే అరుగుదల ఎప్పుడు ఉంటుంది అంటే మన ఫిజికల్ యాక్టివిటీ ఉన్నప్పుడు ఉంటుంది ఒకప్పుడు అది. కాకపోతే కాలంతో పాటు మనం కూడా మారుతూ ఉండాలి. ఇప్పుడు నేను కూడా మొన్న మొన్నటి దాకా చెప్పేదాన్ని సెవెన్ కల్లా తినేసేయండి పడుకుని పోండి అని. ఇప్పుడు నాకేమర్థం అంటే చాలా మందిని చూసిన తర్వాత నాకేమర్థమవుతుందంటే సరే సెవెన్కి తినేయమంటున్నాము కానీ వాళ్ళు మధ్యాహ్నం తిన్నది అరిగిందా లేదా, ఇవి చాలా కీ రోల్ ప్లే చేస్తాయి.
యా ఈ కన్సిడరేషన్ లోకి రావట్లా.
ఓకే, అంటే మనం తినాలి అని తినడం తప్పిస్తే ఆకలి వేసినప్పుడు తినడంని చాలా మంది చూడట్లేదు అక్కడ. కాబట్టి ఏంటంటే ఫస్ట్ థింగ్ ఏంటంటే మెయిన్ ఇంపార్టెంట్గా ఏంటంటే మనం పొద్దున్న తిన్న ఆహారం మధ్యాహ్నం కల్లా అరగాలి, మధ్యాహ్నం తిన్న ఆహారం సాయంత్రం కల్లా అరిగిపోయేలాగా చూసుకునే బాధ్యత మన చేతుల్లో ఉంది. ఈ ఫుడ్ ఎప్పుడైతే అరగట్లేదో, అరగనప్పుడు మీరు ఆకలేసే వరకు తినవద్దు. ఇది నా మెయిన్ సజెషన్ అనమాట. ఆకలి బాగా వేస్తున్నప్పుడు తినేయండి, అంటే దానికి పోర్షన్ కంట్రోల్ లేదు. అప్పుడు మీకు ఆకలి వేసినప్పుడు చక్కగా కడుపు నిండా తింటే దానికి ఇంత పోర్షన్ తింటారు ఇంతే. కానీ ఆకలి వేసినప్పుడు ఎటువంటి ఆహారం తింటున్నారు, ఎక్కువగా బీ త్రీ ఉండేది ఒకటి చూసుకోండి.
ఎందులో ఉంటుందండి బీ త్రీ?
అయితే ఇందులో మీరు చేయాల్సింది ఏంటంటే మనము ఎక్కువగా మష్రూమ్స్ ఒకటి ఎక్కువగా తీసుకోవాలన్నమాట. ఇలా ప్రాబ్లమ్స్ కోల హై కొలెస్ట్రాల్ ఉన్నవారు మష్రూమ్, చాలా మంది మేము మష్రూమ్స్ తినమండి ఏం చేయమంటారు అంటారు. ఇంకా కాబట్టి మష్రూమ్స్ కూడా తినరు చాలా మంది వెజిటేరియన్స్.
మష్రూమ్స్ తినరు, వెజిటేరియన్స్ తినరు, వెజ్ అది.
నో ప్రాబ్లం. మష్రూమ్ వల్ల మనకి సర్వైకల్ క్యాన్సర్స్ వాటి నుంచి కూడా అవాయిడ్ అవుతాయి తెలుసా.
అవునా,
కాబట్టి తినొచ్చు ఆడవాళ్ళు, కొంచెం ట్రై చేయండి. అంటే
అలవాటు లేనిది కదా ఆల్ ఆఫ్ అ సడన్. ఇప్పుడు నేను వెజిటేరియన్, నేను తినను mushroom.
it's not a non veg యాక్చువల్గా.
కరెక్టే, అవును కదా.
<laughs>
అంటే వెజిటేరియన్ అన్న పాయింట్ ఎందుకు తీసుకున్నాను అంటే ఆ అది మా ఇంతకు ముందు డైట్ లో లేదు కదా, సో సంథింగ్ కొత్తది కాబట్టి ఇది నాన్ వెజ్ ఏమో, ఆ స్మెల్ కూడా, దాని అపియరెన్స్ కూడా నాకు పర్సనల్ గా నా ఫీలింగ్ అది.
లేదు లేదు మైండ్ సెట్ చాలా మంది అలాగే ఉన్నారు. కానీ మష్రూమ్ ఆడవాళ్ళు ఎస్పెషల్లీ ఆడవాళ్ళకి రిలేటెడ్గా చూస్తే మష్రూమ్స్ అట్లీస్ట్ వారంలో వన్ ఆర్ టూ టైమ్స్ దాని సూప్ ఫామ్ గాను ఏదో ఒక రకంగా ట్రై చేస్తే చాలా చాలా హెల్దీ అది చాలా.
Okay,
ఓకే, మన అంటే ఓవేరియన్ క్యాన్సర్స్ ఇవన్నీ రాకుండా ఫస్ట్ ఇది చాలా కంట్రోల్ చేస్తుంది కాబట్టి మష్రూమ్ ఒకటి ట్రై చేయొచ్చు.
if not mushroom, B three ఎందులో ఉంది?
Brown rice, brown రైస్లో ఎక్కువగా ఉంటుంది.
Brown rice.
అంటే బ్రౌన్ రైస్ చాలా మంది వెయిట్ లాస్గా చూస్తారు, కాకపోతే బ్రౌన్ రైస్ మనం చూడాల్సింది విటమిన్స్ పరంగా చూసుకోవాలి అండ్ పల్లీలు, పీనట్స్.
పల్లీలు.
అందుకే చిక్కీలు తినండి హార్ట్ స్ట్రోక్ రాదంటారు. ఎందుకంటారు? పల్లీలు ఒక గుప్పెడు పల్లీలు తింటే గుండె బాగుంటది అంటారు కాబట్టి ఆ గుప్పెడు పల్లీలు అందుకని చెప్తారన్నమాట. అందులో బీ త్రీ ఎక్కువగా ఉంటది కాబట్టి పల్లీలు ఎక్కువగా తినమంటారు. అది కొలెస్ట్రాల్ ని ఎక్కువగా కంట్రోల్ చేస్తుంది. కాబట్టి ఈ మూడు కాంబినేషన్స్ రెగ్యులర్ గా తీసుకుంటూ ఫ్రీక్వెంట్ అండ్ చల్లటి నీళ్ళు తాగడం ఒకటి ఆపేయాలి. చల్లటి నీళ్ళ వల్ల హార్ట్ స్ట్రోక్స్ వస్తాయని అనను, కాకపోతే ఎప్పుడు తాగినా మనం రూమ్ టెంపరేచర్ వాటర్ తాగితేనే మన అరుగుదల బాగుంటుంది.
ఓ
అరుగుదల బాగున్నప్పుడు ఈ ఫ్యాట్ అక్యుములేషన్స్, కొలెస్ట్రాల్ అక్యుములేషన్స్ అవి అవ్వవు. అండ్ దాంతోపాటు మనం ఎక్కువగా తీసుకోవాల్సిన నార్మల్ ఆయిల్స్, ఎవరికైతే కొలెస్ట్రాల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయో వాళ్ళు నెయ్యి, ఆవు నెయ్యిని ఎక్కువగా తీసుకోవడానికి ట్రై చేయాలి. అంటే మీరు వండుకునే ఆహారంలో ఎక్కువ అంటే ఒక పెద్ద పెద్ద గిన్నెలు గిన్నెలు నీనెలు నెయ్యి కాకుండా just one or two spoons నెయ్యితోటి మీరు వంట చేసుకుంటే కనుక ఈ కొలెస్ట్రాల్ ప్రాబ్లం నుంచి డెఫినెట్గా మీరు బయటపడవచ్చు.
డీప్ ఫ్రైలు, రైట్.
నార్మల్గా కొలెస్ట్రాల్ ఉన్నప్పుడు మనకి వచ్చే సిమ్టమ్స్ ఏమవుతాయంటే ఇట్లా హార్ట్లో, చెస్ట్లో కొంచెం ఎక్కువగా పట్టేసినట్టు, గుండెలో పట్టేసిన ఫీలింగ్ వస్తూ ఉంటుంది. స్ట్రోక్ డెఫినెట్గా వచ్చే ఛాన్సెస్, అంటే చాలా అలారం అనమాట, మీ గుండె రిస్క్లో ఉంది కాస్త చూసుకోండి అని. ఇవి కాకుండా మనకి ఎక్కువగా క్రాంప్స్, కాళ్ళల్లో నొప్పులు అవి రావడం, ఆయాసం రావడము, ఎక్కువగా నీరసంగా అనిపించు ఉండడం, ఇవన్నీ రెగ్యులర్గా అంటే మనం నడిచే విధానం అంటాం అనమాట. అంటే మన నడకలో కూడా తేడా వస్తూ ఉంటుంది. మనం మామూలుగా మెట్లు దిగేటప్పుడు టపటపా స్ట్రైట్గా దిగిపోతాం. యాక్చువల్గా ఈ కొలెస్ట్రాల్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు చూడండి స్ట్రైట్గా మెట్లు దిగలేరు, వాళ్ళు సైడ్ సైడ్కి దిగుతూ ఉంటారు. ఒకసారి గమనించండి. అంటే నేను చెప్పే అంటే వాళ్ళు స్ట్రైట్గా దిగడానికి కష్టం అనిపిస్తూ ఉంటుంది వాళ్ళకి, ఎక్కువగా హై కొలెస్ట్రాల్ ఉన్న వాళ్ళకి కాస్త డిఫరెంట్గా నడుస్తుంటారు.
ఓ సైడ్కి దిగడం అంటే
వాళ్ళ నడకలో మార్పు మనకు తెలిసిపోతూ ఉంటుంది. ఒకప్పుడు ఉండలాగా నడవలేరు వాళ్ళు, కొంచెం కుంటుకుంటూను. అది మనం అన్నిటికీ నడుము నొప్పి కాళ్ళ నొప్పితోటి మనం అసోసియేట్ చేయలేము అది.
అనుకోకూడదు కదా.
కాబట్టి కొలెస్ట్రాల్ ఉంటే కూడా నడకలో కాస్త మార్పు వస్తూ ఉంటుంది అనమాట. ఇలా లింప్ చేస్తూ నడుస్తూ ఉంటారు వాళ్ళు.
అలా కూడా మనం చూసుకోవచ్చు సిమ్టమ్స్ అవి.
So yes,
right. Astrology ప్రకారం ఎట్లా అండి హెల్ప్ తీసుకోవాలి అనుకుంటే కనుక, ఇప్పుడు హై కొలెస్ట్రాల్ ఉంది, దాన్ని కంట్రోల్ చేయలేకపోతున్నాం.
అంటే హై కొలెస్ట్రాల్ వచ్చేది బేసిక్గా ఆయిల్స్ వాటి వల్ల కదా. ఫ్యాట్ ఫ్యాట్ అంటే ఫ్యాట్ దేనికి మనం ఫ్యాట్ రెండు ప్లానెట్స్, ఒకటి శుక్రుడు, రెండు గురు, ఈ రెండింటికి మనము లింక్ చేస్తాం.
ఫ్యాట్ ని అవును అవును యా
ఫ్యాట్స్ రెండిటికి లింక్ చేస్తాం. కాబట్టి గురువు ఆరాధన ఎక్కువగా చేసుకోవడం, శుక్ర ఆరాధన, గురువు ఆరాధన, గురువారాలు చక్కగా ఏదైనా ఒక టెంపుల్కి వెళ్ళడము, లేకపోతే గురు పాదుక స్తోత్రాలు అట్లాంటివి చదువుకుంటూ ఆ గురుగ్రహ అనుగ్రహం మీకు ఉండాలి, మీ ఆరోగ్యపరంగా మీరు బాగుండాలి, శుక్ర అలాగే శుక్రగ్రహ కూడా చల్లగా చూడాలని ఈ రెండు గ్రహాలకి పూజ చేసుకుంటే సరిపోతుంది.
రైట్ రైట్ బ్యూటిఫుల్ అండి, చాలా అద్భుతంగా వివరించారు. అటు మనం హెల్త్ పరంగా ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, గురువు ఆరాధన ఖచ్చితంగా మంచి రిజల్ట్ ని ఇస్తుంది, అటు శుక్రారాధన అనుకోవచ్చు.
కనెక్ట్ అవ్వాలి అనుకున్న వాళ్ళు అలా రోజు ఒక ఆరాధన చేసుకుంటూ వెళ్ళిపోవడం.
బ్యూటిఫుల్ అండి, చాలా అద్భుతంగా మాకు వివరించారండి.
యా,
Thank you so very much. మరి మీరు కూడా ఇంకేమైనా సమస్యల గురించి తెలుసుకోవాలనుకున్నా, దానికి సంబంధించి న్యూట్రిషన్ వాల్యూస్ గురించి తెలుసుకోవాలన్నా, అంటే ఇంటేక్ ద్వారా ఎలా మేము బయటపడతాం అనేది తెలుసుకోవాలనుకున్నా ఒకసారి కమెంట్ సెక్షన్ లో ఖచ్చితంగా కమెంట్ చేయండి.
thank you.
Thank you madam, నమస్తే.
నమస్తే.